నియోజకవర్గంలోని ప్రతి నాయకుడిపై మాకు స్పష్టమైన అవగాహన ఉంది. అభివృద్ధి చేసేందుకు ముందుకు వస్తే స్వాగతిస్తాం, విభేదాలు సృష్టించేందుకు ప్రయత్నిస్తే సహించబోమని కొంతమంది నాయకులకు ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్లు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామంలో జరిగిన పీఏసీఎస్ త్రిసభ్య కమిటీ సమావేశంలో ఎంపీ, ఎమ్మెల్యేలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. నూతన కమిటీ సభ్యుల్ని అభినందించిన అనంతరం జరిగిన సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ ప్రజలకు మంచి చేయాలనే లక్ష్యంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో రాజకీయాల్లోకి వచ్చామన్నారు. ప్రస్తుతం ప్రజలకు మంచి చేసే తలంపుతో ముందుకు వెళ్తున్నామన్నారు. తాము ఇంకా రాజకీయాలు మొదలు పెట్టలేదని, ఒకవేళ మొదలు పెడితే తమ కంటే బాగా ఎవరూ రాజకీయాలు చేయలేరని ఎంపీ స్పష్టం చేశారు. అనంతరం ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడారు. తనకు ఎంపీ మహేష్ కుమార్కు మంచి సాన్నిహిత్యం ఉందన్నారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో సమిష్టిగా ముందుకు వెళ్తున్నామన్నారు. కానీ కొంతమంది గ్రూపులు కట్టి విభేదాలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఇది ఎప్పటికీ జరగబోదని స్పష్టం చేశారు. అభివృద్ధికి ముందుకు వస్తే స్వాగతిస్తామని, విభేదాలు సృష్టిస్తే సహించబోమని ఎమ్మెల్యే రోషన్ కుమార్ హెచ్చరించారు.
మమ్మల్ని మీ హై మెజారిటీతో గెలిపించారు. చాలా బాధ్యత ఉంది. ఆ బాధ్యతలో ఖచ్చితంగా పనిచేస్తామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ ఎలాంటి మా ఇద్దరిని విడగొట్టాలని ఎవరు కూడా ప్రయత్నం చేసినా కూడా అది అవ్వదని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఎంత పెద్ద నాయకుడైనా కూడా ఈ ప్రయత్నం చేస్తే మీ అందరూ సక్సెస్ అవ్వరని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఎవరు అబద్ధాలు చెప్పేటోళ్ళు, ఎవరు నిజాలు చెప్పేటోళ్ళు, ఎవరు ఏం మనసులో పెట్టుకుంది ఏం మాట్లాడుతున్నారో కూడా మేము అవగాహన చేసుకోగలుగుతామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. కష్టపడి పైకొచ్చాం, ఎక్కడో జీరో నుంచి పైకొచ్చాం. ఎర్ర బస్సులు ఎక్కి పైన కూర్చొని వెళ్ళిన రోజులలో నుంచి ఇక్కడ వరకు వచ్చాం. ఎవరు ఎలా ఏంటి అని చూసి కనిపెట్టే గల కెపాసిటీ కూడా ఉందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ రాజకీయం నేను ఎప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా, మమ్మల్ని ప్రజలు గెలిపించింది వాళ్ళందరికీ అభివృద్ధి చేస్తామని మీరు అందరు గెలిపించారు. రాజకీయం చేయడానికి చాలా ఇంకా టైం ఉంది. రాజకీయం చేయడానికి ఇంకా చాలా వరకు మేము టైం తీసుకుంటాం. ఒక్కసారి ప్రజలు మనం గెలిపించారు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో 100% చేస్తామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. రాజకీయం చేసేటప్పుడు మాకంటే మించిన రాజకీయం చేసేటప్పుడు మేము ఆ రోజు చూపిస్తామని కూడా మీకు తెలుపుతున్నాం.
మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, ఎంపీ గారు కానీ నేను కానీ స్వార్థ రాజకీయాల కోసం రాలేదు. నాకు నియోజకవర్గ అభివృద్ధి ముఖ్యమని ఎటువంటి నెగిటివిటీ వచ్చినా కూడా పట్టించుకోకుండా ముందుకెళ్తున్నాం. కానీ నిజంగా పార్టీని ప్రేమించే వాళ్ళు, నిజంగా కూటమి బలంగా ఉండేవాళ్ళు చేస్తున్నారు రాజకీయం.
గ్రూపులుగా క్రియేట్ చేసి కంప్లైంట్స్ ఇచ్చుకుంటూ మరి ఏదో డిస్టర్బ్ చేస్తున్నారు. కానీ పార్టీ దృష్టిలో అవేమి కూడా కౌంట్ అవ్వవు. నేను ఒకటే చెప్తాను, ఎవరైతే డిస్టర్బ్ చేయాలని చూస్తున్నారో మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నియోజకవర్గానికి కొన్ని నిధులు తీసుకునండి, రోడ్లని మరి బాగు చేసుకునే పనిలో ఉందాం, లేదా కొన్ని ఉద్యోగాలు తీసుకునండి. రాలేదని చెప్పి ఎక్కడ కూడా పోయినసారి నేను డిసప్పాయింట్ అవ్వలేదు, ఎక్కడ కూడా పార్టీని వదిలి వెళ్ళలేదు, ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయలేదు. కావాలి అలాగని చెప్పి మనకి సీనియర్స్ కూడా చాలా పార్టీకి బ్యాక్ బోన్ లాగా ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా కలుపుకొని వెళ్తేనే మనము చింతలపూడి నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గం చేయడానికి అవకాశం, ఆస్కారం ఉంది. సో కాబట్టి నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, మా ఇద్దరి మాకున్న ఏవైతే పని చేయాలనే కోరిక ఏది ఉందో, ఆశ ఉందో, లేకపోతే ఆకాంక్ష ఉందో దాన్ని మీరు చంపేబాకండి. మీ యొక్క పర్సనల్ ఎజెండా గురించి చంపేబాకండి. అది ఏదైనా ఉంటే ఇప్పుడే మానుకోండి. ఎందుకంటే మనం చూసాం, మనం ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యే మళ్ళీ చింతలపూడి ఎందుకు అంటే ఇలాంటి వాళ్ళే. ఈ యొక్క గ్రూప్స్లో పడి మనం కనుక కావాలని చేసేవాళ్ళు చెప్తున్నా, అందరు కాదు, కావాలని చేసేవాళ్ళు చెప్తున్నా, అలా చేస్తే నష్టపోయేది మనమే, నష్టపోయేది చింతలపూడి నియోజక ప్రజలే. ఏదో చేయాలని తపనతో ఉన్నాం కాబట్టి మాతో సహకరించండి, మాతో ట్రావెల్ చేయండి, సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, వినడానికి రెడీగా ఉన్నాం, చేయడానికి రెడీగా ఉన్నాం. అంతేగాని నాదే పై చేయని చెప్పి వెళ్ళే ధోరణిలో చింతలపూడి నియోజకవర్గాన్ని డిస్టర్బ్ చేయకండి.